ఈ మెయిన్ క్లాత్కి ఓపెన్ ఉన్నది మన సైడ్ వేసుకోవాలి. అపోజిట్గా లాక్ అయితే ఏదైతే ఉందో ఇది మనం కటింగ్ చేయింది ఉంటుంది కదా, ఆ పీస్ని మనకు అపోజిట్ వేసుకోవాలి. ఇట్లా సమానంగా వేసుకోవాలి. ఇది ఎక్కువ తక్కువలు అనేది ఉండొద్దు అసలు. చూడండి, ఇది మంచిగా ఉండాలి. ఇది సమానంగా పెట్టుకోవాలి నీట్గా. ఏడ ముడతలు లేకుండా చూసుకోవాలి. మెయిన్ క్లాత్ కదా, ముడత వస్తే అది మనం కుట్టేటప్పుడు కూడా ఎక్కువ తక్కువలు వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ అనేది ఇప్పుడు ఇది నాలుగు మడతలు ఉంది కదా, ఈ నాలుగు మడతలు అనేది రెండు మడతలుగా డివైడ్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ పీసెస్ ఎక్కడ పడితే అక్కడనే పోతాయి. అట్లా పోకుండా ఈ పీసులు అనేది మాత్రం ఈ ముక్కలు అనేది దీంట్లోనే ఉంచుకోవాలి ఖచ్చితంగా. చూడండి, ఈ లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ ఒక టూ పాయింట్స్ ఎక్కువ కట్ చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా అంతా ఎక్కువ కట్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు జరిగినా చేసినా కూడా ఎక్స్ట్రా మనం కుట్టేసిన తర్వాత జాయింటింగ్ చేసిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. చూడండి, ఇది హ్యాండ్. హ్యాండ్కి అటాచ్ చేయడానికి ఈ ముక్కలు కంపల్సరీ అండర్ ఆర్మ్స్ ముక్కలు అనేది వేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసిన తర్వాత ప్యాక్ ఉన్నది మన దిక్కు వేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ ఉన్నది అనేది అవతల పక్క వేసుకోవాలండి అపోజిట్గా. చూడండి, ఇట్లా ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ అనేది ఇగో ఇట్లా వేసుకొని బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది ఇలా నీట్గా వేసుకోవాలి. చూడండి, కొంచెం ఎక్కువ వేసుకో ఎక్కువ కట్ చేసుకోవాలండి. చూడండి, మనం మెయిన్ క్లాత్ ఏదైతే కట్ చేసినామో అది లైనింగ్ ఏదైతే కట్ చేసినామో కంపల్సరీ మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా ఉందా, ఏటైనా జారిపోయిందా, ఎక్కువ తక్కువలు ఉందా అది అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలి. చూసుకుంటేనే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇది ఎక్కువ తక్కువలు ఉందండి క్లాత్, అందుకని నేను ఇది నీట్గా కట్ చేస్తున్నా, సమానంగా కట్ చేస్తున్నా. ఇది కట్ చేసిన తర్వాత ఇది లైనింగు వెనకాల పార్ట్ కట్ చేయాలి. ఇది మెయిన్ క్లాత్ మాత్రం కటింగ్ చేయొద్దు. చూడండి, ఇలా మెయిన్ క్లాత్ కట్ చేస్తే బ్లౌజు అందరికీ కుట్టడానికి రాదు, అది ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ కుట్టడానికి రాదండి. అందుకని మీకు అంత క్లారిటీ చెప్తున్నా. నేను ఎలా కుడతానో మీకు యాజ్ టీజ్గా చెప్తున్నా. ఇది సింగిల్ బ్లౌజు. నేను మొన్న ఒకసారి చూపించినప్పుడు మీకు నాలుగు బ్లౌజులు ఒకటేసారి కట్ చేసి చూపించిన. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్ వేసుకోవాలి. క్రాస్ అనేది మీకు ఎలా తెలియాలని అంటే చూడండి, ఇక్కడ ఒక సమోసా షేప్లో వస్తుంది చూడండి, సమోసా కట్ అనేది కనిపిస్తుంది మనకు. అలా ఉంటే క్రాస్ కంపల్సరీ వచ్చినట్టే. మరి ఎక్కువగా క్రాస్ తీసుకుంటే షేప్ అనేది నిలబడది, అందుకని చెప్పి కొంచెం తీసుకోండి, ఎక్కువ ఓవర్గా తీసుకోవద్దు. చూడండి, మనకు క్రాస్ కటింగ్ కాబట్టి ఇది సమోసా షేప్లో వచ్చింది చూడండి. ఈ షేప్ అనేది సమోసా షేప్లో రావాలి, వస్తేనే మన క్రాస్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇట్లా కొంచెం ఎక్కువగా కట్ చేసుకోండి. లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటేనే ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చెయ్యి మాత్రం, ఈ చెయ్యి అనేది మాత్రం కంపల్సరీ దీనిపైననే ఉండాలి, దీనిపైన పెట్టుకొని కట్ చేయాలి. ఇష్టానికి దాన్ని ఎటు పడితే అటు తిప్పితే మాత్రం బ్లౌజ్ రాదు. చాలా ఎంతో భయంతో కట్ చేసుకోవాలండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటా. ఈ చెయ్యిని మాత్రం ప్రతి ఒక్క ప్లేస్లో ఇలా పెట్టుకొని మంచిగా చూసుకోవాలి. ఈ చెయ్యి అనేది తీసేసి మేము తిరుగుకుంటా కట్ చేస్తామంటే రాదు కటింగ్. చూడండి, front part complete. Cross పట్టి మీకు ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో తీసుకోండి, లేకుంటే క్రా ఈ బార్డర్లో కావాలనుకుంటే బార్డర్లో తీసుకోండి. నేను బార్డర్లో తీస్తున్నా. ఈ బార్డర్లో మనం తీసినాం అనుకోండి, బార్డర్లో తీస్తే మన క్లాత్ అనేది సేవ్ అవుతుంది. డోరీస్కి ఇది ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ మనకి ఎక్కడ ముక్క మిగలలేదు, జస్ట్ ఈ ఈ ఏరియాలోనే మనకు కొంచెం క్లాత్ అనేది సేవ్ అవుతుంది. చూడండి, ఈ క్రాస్ పట్టీలకు మనం క్లాత్ తీసేసిన తర్వాత ఇది సమానంగా నీట్గా కట్ చేసుకొని ఈ డివైడ్ చేసుకోవాలి, దేని దానికి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ పీసులు ఉన్నాయి కదా, ఈ పీస్ అనేది ఎక్స్ట్రాగా మనం మిగిలితే ఇట్లా క్రాస్ కటింగ్ చేపి చేసుకోవాలి. డోరీస్కి స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే డోరీస్ రావు, అస్సలు తీయడానికి రావండి, నిజంగా చెప్తున్నా.
ఎవరు ఎలా తీస్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం కంపల్సరీ, నేననే కాదు మ్యాక్సిమం టైలరింగ్ చేసే వాళ్ళకైతే పక్కా తెలుస్తుంది. మీకు తెలియదు కాబట్టి తెలియని వాళ్ళు చూస్తే మాత్రం కంపల్సరీ చూడండి. క్రాస్ కటింగ్ చేస్తేనే డోరీస్ అనేది వస్తుంది. డోరీస్ అనేది చేసేటప్పుడు కూడా క్లాత్ ఇప్పుడు ఈ పీస్ ఇలా ఉంది కదండి, ఈ క్రాస్ ముక్క అనేది ఇప్పుడు ఇట్లా కట్ చేసుకున్నాం కదా, దీనికి డైరెక్షన్ అనమాట అపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. ఈ పార్ట్ ఇటు ఉన్నప్పుడు ఈ పార్ట్ అనేది ఇక్కడ సైడే రావాలన్నమాట. ఇలా పెట్టుకొని కుట్టుకుంటేనే అది నీట్గా వస్తుంది. ఒకటే తన ఇట్లా కట్టులాగా కనిపించదు అనమాట, నీట్గా వస్తుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత పైపింగ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇవి డోరీస్. ఇవి మనం డోరీస్కి హ్యాంగింగ్స్ కుట్టుకుంటాం చూడండి, అవన్నమాట. అవి హ్యాంగింగ్స్ కుట్టుకునేటప్పుడు ఇలా పెట్టి మన డోరీ అయితే ఏదైతే ఉల్టా తీస్తామో దానికి ఇలా పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. మీకు నేను స్టిచ్ చేసేది కూడా నేను చూపిస్తానండి, ఓకేనా. ప్రతి ఒక్క పార్ట్ మాత్రం బ్లౌజ్ కంప్లీట్ అయ్యే వరకు అస్సలు పడేయద్దు. పడేస్తే చిన్న ముక్క అయినా కూడా కంపల్సరీ యూజ్ అవుతుంది. ఇది క్రాస్ పట్టి, ఇది back lining with main cloth, ఇది ఫ్రంట్ పార్ట్. మనం లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత, లైనింగ్ మెయిన్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇవి పార్ట్స్ చూసుకోండి, ఇలా వస్తాయి చూడండి. ఇది హ్యాండ్, ఇది కంప్లీట్గా బ్లౌజ్ మెయిన్ క్లాత్ కట్ చేసిన తర్వాత ఇది పార్ట్స్ అండి చూడండి. హ్యాండ్ క్రాస్ పట్టి, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్.